Hi friends, welcome back to my channel triple M S. ఇప్పుడైతే నేను లేచి బట్టలు ఉతికేసి ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసానండి. ఇప్పుడు స్టవ్ పైన రైసు, ఒకవైపు రసం పెట్టేస్తానండి. తర్వాత ఇల్లు తుడిచి దీపం పెట్టేస్తాను. ఎంత కష్టమైనా సరే ఇష్టంగా బ్రహ్మముహూర్తంలో దీపం పెట్టేస్తే మనసు ప్రశాంతంగా ఉంటుందండి. మీరు కూడా అలా పెట్టి చూడండి, ట్రై చేయండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది. డే అంతా మంచిగా అవుతుంది. ఈరోజు పని అయితే చాలా స్లోగా అవుతుందండి, ఎందుకంటే కూరగాయలు కట్ చేయలేదు, బియ్యం కూడా ఏరేసి పెట్టుకోలేదు. ఇప్పుడైతే బియ్యం ఏరేసి స్టవ్ మీద పెట్టాను. అయితే రైస్ పెట్టేశాను, ఇటువైపు రసం పెట్టేశాను. పసుపు, కారం, మసాలా, సాల్ట్ వేసి నేనైతే ఇవే వేసుకుంటానండి, ఇంకేం వెయ్యను. తర్వాత వెల్లుల్లి పోపు పెట్టుకుంటాను. ఫ్రిడ్జ్లో కూరగాయలు కూడా తీసాను. వంకాయలు, గ్రీన్ పీసెస్ కూర వండుతానండి. ఇలా అయితే ఎప్పుడు వండలేదు ఈ గ్రీన్ పీసెస్ వేసి. మామూలు శనగలు నానబెట్టుకుని వండుకున్నాను చాలా టైమ్స్. ఇప్పుడైతే ఇలా వండుతున్నాను, టేస్ట్ ఎలాగ వస్తుందో చూస్తాను. టమాటాలు కూడా తీసాను, కరివేపాకు. ఇప్పుడైతే ఫాస్ట్గా ఇల్లు తుడిచేసి దీపం పెట్టేస్తాను. దీపం కూడా పెట్టేశాను. ఇప్పుడైతే తులసి కోట దగ్గర పెట్టుకుని వస్తాను. తులసి కోట దగ్గర కూడా దీపం పెట్టేసి వచ్చేసానండి. అన్నం ఈలోగా అన్నం కూడా అయిపోతుంది. అన్నం అయ్యాక వాచేస్తాను. రసం కూడా మరిగిపోతుంది, పోపు పెట్టేస్తాను. అన్నం వాచేసాను, రసం కూడా పోపు పెట్టేశాను. ఇప్పుడైతే ఈ వంకాయలు కట్ చేసుకోవాలి. అదే నిన్న ముందు ముందు రోజు కట్ చేసేస్తే ఇప్పుడు ఈ టైం టేకెన్ ఉండేది కాదు, పోపు పెట్టేసేదాన్ని. ఇప్పుడైతే ఈ వంకాయలు కట్ చేసుకొని కూర వండుతాను. వంకాయలు అయితే కట్ చేసేసాను. ఇక్కడ ఆనియన్ కూడా కట్ చేస్తాను. పచ్చి పచ్చి బఠానీ కూడా ఒలిచేసాను. కళాయి పెట్టేశాను కూర వండడానికి. ఆనియన్ అయితే వేగిపోయిందండి. ఇప్పుడు కొంచెం పచ్చి మసాలా వేసేస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయినంత వరకు వేగాక వంకాయలు వేసేస్తాను. వంకాయలు వేసి తర్వాత పచ్చి బఠానీ కూడా వేసేస్తాను. వంకాయలు వేసేస్తాను. ఇప్పుడు పచ్చి బఠానీ కూడా వేసేస్తాను. వేసి కొంచెం సాల్ట్ వేసి మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేస్తాను. మూత పెట్టేసి వంకాయలో సాల్ట్, పసుపు, కారం వేసానండి. వంకాయ అయితే వేగిపోయింది. ఇప్పుడైతే టమాటా వేసేస్తున్నాను. మీలో ఎంతమందికి వంకాయ శనగలు అంటే ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వంకాయ మూడుకి ఎందుకు చూపిస్తున్నాను అంటే, నాకు మా బావకి వంకాయ మూడుకంటే చాలా ఇష్టం అండి. దీనికోసం అయితే మేము దెబ్బలాడుకుంటూ మరీ తింటాము. మా బావకి బాక్స్ వేసినప్పుడు అయితే ఈ వంకాయ మూడుకు రాలేదనుకో, ఇంటికి వచ్చిన వెంటనే అడుగుతారు, వంకాయ మూడుకులన్నీ నువ్వే ఉంచుకున్నావు, నాకేం వేయలేదు అనేసి. ఇప్పుడైతే మా పాప కూడా ఈ వంకాయ మూడుకులు తింటుంది కదండి, తను తినకపోతే మేము తింటాము. కానీ ఇప్పుడు కూడా ఈ వంకాయ మూడుకులు అయితే మాత్రం వాటాలు వేసుకుంటాము, నీకొకటి నాకు ఒకటి అంటూ. ఇప్పుడైతే వంకాయ మీద మూత పెట్టేస్తాను.
కాసేపు మగ్గాక వాటర్ వేస్తాను. ఇప్పుడైతే ఇవి తోమేస్తాను. ఈ డబ్బా కూడా తోమేస్తాను. ఆయిల్ అయిపోయింది. ఇలా ఎప్పటికప్పుడు తోమేసామండి, జిడ్డు పట్టకుండా నీట్గా ఉంటుంది. అందుకే ఆయిల్ కూడా అయిపోయింది కదా అనేసి సింక్లో వేసేసాను. తోమేసి పెట్టేస్తాను. టమాటీ కూడా వేగిపోయింది. ఇప్పుడు కొంచెం వాటర్ వేసి మూత పెట్టేస్తాను. మూత పెట్టేసి పువ్వులు కిందకి పువ్వులకి వెళ్తానండి. పువ్వులు తీసుకుని వస్తాను. వాటర్ వేసేసాను. సామాన్లు కూడా తోమేశాను. బయట అయితే మంచు మామూలుగా లేదండి, కానీ పువ్వులు తీసుకుని వచ్చేస్తాను. లేట్ అయితే మరి పువ్వులు ఉండవు. పువ్వులు కూడా ఏరుకొని వచ్చేసాను. కూర అయితే ఇంకా అవుతుంది. ఈలోగా బట్టలు ఆరబెట్టుకుని వచ్చేస్తాను. బట్టలు కూడా ఆరబెట్టేసాను. కిప్పులు కూడా పెట్టేశాను. బట్టలు ఆరబెట్టేసి కిందకు వచ్చేసానండి. నేను ఏ పని ఉన్నా లేకపోయినా రోజు బట్టలు ఉతకడం అయితే ఉంటుంది. అందుకే లేచిన వెంటనే బట్టలు ఉతికేస్తాను. మా దగ్గర వాషింగ్ మిషన్ కూడా ఉంది, కానీ వాషింగ్ మిషన్లో అయితే వేయనండి. ఉతుక్కుని ఆరబెట్టుకుంటే నాకు చాలా ఇష్టం. ఎప్పుడో కొంచెం హెల్త్ బాగాలేనప్పుడు అలాంటప్పుడు అయితే వాషింగ్ మిషన్లో వేస్తాను. మామూలు టైంలో అయితే నేను రోజు ఉతికేస్తానండి. ఉతికేసి ఆరబెట్టేస్తాను. తర్వాత తెచ్చి మడత పెట్టుకొని పెట్టుకుంటాను. కూర అయితే అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేస్తాను. కూర అయితే చాలా బాగుంది. నేనైతే ఎప్పుడు పచ్చి శనగలు వంకాయ అయితే ఎప్పుడు వండలేదండి. ఇదే ఫస్ట్ టైము. అంటే మష్రూము అలా వండాను, మష్రూము పన్నీరు అలా పచ్చి శనగలు వండాను. వంకాయలో అయితే ఎప్పుడు వేసి వండలేదు. ఎప్పుడు నానబెట్టుకొని ఉడికించి వండేసేదాన్ని. ఇంట్లో డిమార్ట్ నుంచి తెచ్చి తీసుకొస్తాం కదా, ఆ శనగలతో వంకాయ కూర వండేదాన్ని. ఈరోజు అయితే పచ్చి శనగలతో వంకాయ కూర వండాను, చాలా బాగుంది. ఇప్పుడైతే పిల్లలకి లేపేస్తాను. లేపేసి మా పెద్ద బాబు జడేసి స్నానం చేసేస్తాను. స్నానం చేసేసి స్టవ్ పైన అయితే ఎగ్ ఎగ్స్ పెడతాను. ఎగ్ పెట్టాక వాళ్ళిద్దరికీ ఎగ్ బాదం ఇచ్చేస్తాను. వాళ్ళు తినాక పాపకి స్కూల్కి రెడీ చేసేస్తాను. ఇప్పుడైతే మా పాపకి రెడీ చేసేసాను. బాక్స్ కూడా కట్టేశాను. మా బావ కూడా రెడీ అయిపోయారు, అన్నం తినేశారు. వాళ్ళిద్దరూ వెళ్ళిపోతారు. మా బావ డ్యూటీకి, మా పాప స్కూల్కి వెళ్ళిపోతుంది. వాళ్ళు వెళ్ళాక ఈ కిచెన్ అంతా క్లీన్ చేస్తాను. ఇదంతా క్లీన్ చేసి ఇవన్నీ గిన్నెలో ఊడ్చేస్తాను. కొంచెం కొంచెం ఉన్నాయి, ఇవన్నీ ఊడ్చేసి ఇవన్నీ క్లీన్ చేసేస్తాను. తోముతాను. తోమేసి మా బావ బట్టలు కొంచెం ఐరన్ చేయడానికి ఉన్నాయి, అవి ఐరన్ చేస్తాను. ఫస్ట్ అయితే బియ్యం చేస్తానండి. బియ్యం లేవో ఈరోజు, అందుకే వంట లేట్ అయిపోయింది. బియ్యం చేసేస్తాను. బియ్యం చేసిన తర్వాత ఐరన్ చేస్తాను. మా పాప పడుకుంటే, లేదంటే చేయలేను, రేపు చేస్తాను. ఈరోజు ఇంకా మొక్కలకు వాటర్ కూడా పోయాలండి. టూ డేస్ నుంచి వాటర్ పోయలేదు. గులాబీ మొక్కలకైతే బాగా మొగ్గలు వచ్చాయండి. ఈసారి చూపిస్తాను. Bye bye
bye Chinnu.
ఈరోజు వీడియో అయితే ఇదేనండి. మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.